Telangana లో పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. మొత్తం మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించే విధంగా షెడ్యూల్ ఖరారు చేసింది రాష్ట్ర ఎన్నికల సంఘం. డిసెంబర్ మూడో వారంలోపు ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి కానుంది.
రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు నగారా మోగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను విడుదల చేసింది. మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు వెల్లడించింది. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో ఎన్నికలు జరుగుతాయని ప్రకటించింది. పోలింగ్ రోజునే ఓట్లను లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. షెడ్యూల్ రావడంతో రాష్ట్రంలో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చింది. ముప్పై ఒకటి జిల్లాల్లోని పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారయ్యాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ ప్రక్రియ జరగనుంది. పోలింగ్ జరిగిన రోజే మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ జరగనుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మొదటి దశ ఎన్నికలకు నామినేషన్లు ప్రారంభం కానున్నాయి. ముప్పైవ తేదీ నుంచి రెండో దశ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ, డిసెంబర్ మూడవ తేదీ నుంచి మూడో విడత నామినేషన్ల స్వీకరణ జరగనుంది. రాష్ట్రంలో కోటి అరవై ఆరు లక్షల మంది గ్రామీణ ఓటర్లు ఉన్నట్లు ఎన్నికల అధికారిణి రాణి కుముదిని స్పష్టం చేశారు.
Phase one, phase two, phase three ఇలా అన్ని ఫేజులు కూడా ముప్పై ఒక్క జిల్లాల్లో జరుగుతాయి. కొన్ని కొన్ని మండలాలు ఒక్కొక్క ఫేజ్లో ఉంటాయి. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషను ఇరవై ఏడు నవంబర్ను ఉంటుంది, అనగా ఎల్లుండి నుండి. నామినేషన్స్ నూట ఎనభై తొమ్మిది మండలాల్లో వేయవచ్చును. మరి ఫేజ్ టూకు వస్తే నామినేషను ముప్పై నవంబర్న ఉంటుంది. ఈ షెడ్యూల్ ద్వారా ఐదు వందల అరవై నాలుగు మండలాల్లో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, లక్షా పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికల డేట్లు ఖరారు చేయడం జరిగింది. ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఆయా పోల్ డేస్లో ఎన్నిక చేయబడతారు.
ఎన్నికలకు సంబంధించిన పూర్తి వివరాలు రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారిక వెబ్సైట్లో పొందుపరిచినట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తెలిపారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అంతా సహకరించాలని కోరారు.